ఈరోజు ఎనభై ఆరవ వార్డులో దామా సుబ్బారావు జన్మదిన వేడుకలు వారింటి దగ్గర ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి పూలమాల వేసి సత్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రివర్యులు గుడివాడ అమర్నాథ్ గారు, మాజీ ఎమ్మెల్యే చింతలపూడి వెంకటరామయ్య, గాజువాక వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ తిప్పల దేవన్ రెడ్డి, మాజీ ఏపీటీఎస్ చైర్మన్ మరియు టీడీపీ రాష్ట్ర సీనియర్ నాయకులు కొయ్య ప్రసాద్ రెడ్డి, వెలుగుల పరశురాముడు, చేగొండి శ్రీనివాసరావు, భూపతిరాజు శ్రీనివాసరాజు, రామచంద్రరాజు, శ్రీనివాస్ పట్నాయక్, రాజ్ కుమార్ ఆచార్య, చిట్టి దేవుడు, బాలకృష్ణ, పరదేశి, నిర్మల, వరలక్ష్మి, అల్లావుద్దీన్, నజీర్, నజీమ్, దేవా, మస్తాన్, సుబ్బరాజు, సాయి, అర్జున్ రెడ్డి, నరేంద్ర, దుర్గమ్మ, అభిమానులు, కార్యకర్తలు మరియు మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని వారికి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగినది.